ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశంలో గంజాయి వాడకాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుంటే ఆంధ్రప్రదేశ్లో గంజాయి అమ్మకాల్లో చంద్రగిరి ముందుంది. తరచూ పేపర్లు, టీవీల్లో చూస్తూనే ఉన్నాం. పిల్లలు కూడా గంజాయి అమ్ముతున్నారు. నిజంగా ఇది బాధాకరం. ఎమ్మెల్యే చెవిరెడ్డి మాట్లాడితే పోస్టర్లు, బ్యానర్లు రహిత నియోజకవర్గం అంటాడు. నిజంగా ప్రజల పట్ల ప్రేమ ఉంటే గంజాయి రహిత నియోజకవర్గం చేయాలి. నియోజకవర్గంలో ఇంత జరుగుతున్నా ఒక్క కేసు అయినా నమోదు చేశారా? గంజాయి మత్తులో పట్టపగలు షాపుల్లో దూరి కొట్టడం, అడ్డు వచ్చిన వారిని చితకబాదడం లాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. తిరుచానూరు కేంద్రం సప్లై అవుతున్న గంజాయి పచ్చని పల్లెల్లో కూడా విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఇంతకుముందు ప్యాకెట్లలో అమ్మేవారు, ఇప్పుడు ఏకంగా గంజాయి సిగరెట్లు, గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం మంచిది కాదని ఎమ్మెల్యే చెవిరెడ్డిని ఆయన ప్రశ్నించారు.
డ్రగ్స్ కన్నా, డ్రగ్స్ కన్నా, డ్రగ్స్ కన్నా, డ్రగ్స్ కన్నా గంజాయి వద్దు, గంజాయి వద్దు, జీవితం వద్దు, గంజాయి వద్దు, జీవితం వద్దు, గంజాయి వద్దు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నా పిలుపు మేరకు నన్ను మన్నించి ఇక్కడ అశేష జనం ఇక్కడికి రావడం అనేది నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఈ యొక్క క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి, అక్క చెల్లెలు, అన్నదమ్ముళ్ళు అందరూ కూడా, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, పోలీస్ శాఖకి, అందరికి కూడా నా పాదాభివందనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా మీద ఈ యొక్క ప్రేమాభిమానాలు చూపించి ఇక్కడికి రావడం అనేది నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క ప్రేమాభిమానాన్ని ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటానని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేయడానికి కారణం, ఇక్కడ ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఒక పాదయాత్ర మన పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఈ చంద్రగిరి టౌన్ వరకు కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా నా వెంట నడిచిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ కొన్ని కొన్ని పేపర్లో చదువుతూ ఉంటే మనసుకు బాధేసింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా ఈ గంజాయి, ఈ డ్రగ్స్ విపరీతంగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో విపరీతంగా అవడం, మన దేశంలోనే మన రాష్ట్రం గంజాయిలో డ్రగ్స్ లో నెంబర్ 1 స్థానంలో ఉంటే ఈ యొక్క చంద్రగిరి మన రాష్ట్రంలో నెంబర్ 1గా ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న పేపర్లో చదివాను, వాళ్ళని చూసి వచ్చాము కూడా. వాళ్ళని ఒక చిన్న పాప, 7 ఏళ్ల పాపని ఇక్కడ గంజాయి మత్తులో యువకులు ఆ అమ్మాయిని రేప్ చేసి చంపడం జరిగింది. ఈ యొక్క బాధాకర విషయం చూసి ఇది చాలా చాలా సంఘటనలు చూశాను. ఈ రోజు ఈ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా యువతకి పెద్ద ఎత్తున పిలుపునివ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాను. ఇంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని నేను ఊహించలేదు. మహిళల కానించి, విద్యార్థుల కానించి, కూలీల కానించి ప్రతి ఒక్కరు నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, ప్రతి ఒక్కరు కూడా నా అభిమానులు అందరూ ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా ఈ చంద్రగిరి నియోజకవర్గానికి ఈ యొక్క ర్యాలీని నేను ఈ నియోజకవర్గానికి అంకితం చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఇక్కడ రకరకాల ఎక్కువ శాతంలో కూడా మన చంద్రగిరి నియోజకవర్గంలో తిరుచానూరులోనే ఎక్కువ డ్రగ్స్ అమ్ముతున్నారు. ముందంతా ఏదో పొడి రూపంలో అట్లా వస్తుంది, ఇప్పుడు ఏకంగా సిగరెట్ల రూపంలో, చాక్లెట్ల రూపంలో ఈ యొక్క డ్రగ్స్ ని, మత్తు పదార్థాన్ని మొత్తం కూడా సప్లై చేస్తున్నారు. పాఠశాలల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఉండాల్సిన యువతి యువకులు ఈ గంజాయికి బానిసలైపోయి రోడ్లు పాలు పడిపోయి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులకి గుండెకోత కలిగిస్తున్నారు. ఈ గుండెకోతని మీ విద్యార్థులందరూ కూడా తెలుసుకొని ఈ మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని నా విన్నపం, నా కోరిక కూడా. అందుకనే ఈ యొక్క ర్యాలీని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇన్ని జరుగుతున్నా కూడా ఈ మన చంద్రగిరిలో ఎన్నో కోకొల్లలు ఇట్లాంటి గంజాయి కేసులు జరుగుతున్నా కూడా ఏ ఒక్క కేసు కూడా ఈ మన చంద్రగిరి దీంట్లో పోలీస్ స్టేషన్లో ఎక్కడ కూడా కేసులు నమోదు అయ్యే పరిస్థితి లేదు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎప్పటికెప్పుడు అప్పటికప్పుడే దీనిపైన యాక్షన్ తీసుకుంటే యువత కంట్రోల్లో వస్తుంది. దయవుంచి నేను పోలీస్ శాఖ కూడా కోరుతున్నాను, దీని మీద కొంచెం సీరియస్ గా తీసుకోవాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా దీనిపైన సీరియస్ గా తీసుకోవాలి. మీకు బ్యానర్ రహిత నియోజకవర్గం కాదు చూడాల్సింది, మత్తు పదార్థాలు లేని, మత్తు ఈ గంజాయి లేని చంద్రగిరి నియోజకవర్గంగా చేయాలని కూడా మీకు విన్నపం తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా నేను దీనిపైన గట్టిగా పోరాటం చేస్తానని ఇక్కడ ఉండే అందరి సమక్షంలో ఈ యువతకి హామీ ఇస్తున్నాను. జై హింద్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.